నీ ఫోన్ కూడా ఇక్కడే ఉంది పైన. నేను షాప్కి వెళ్తున్నా. సో ఓకేనా? ఇంకా మళ్ళీ ఎన్నింటికి ఉంటుందో తెలియదు లైవ్ బేసిక్గా, చూద్దాం దాన్ని బట్టి. హాయ్ హాయ్, ఎందుకు నవ్వుతున్నారు? ఏమైంది ఏమైంది? ఒక 10 మినిట్స్ ఫినిష్ చేస్తా లక్కీ, ఓకేనా? ఒక 10 minutes, just 10 minutes, only 10 minutes, ఓకేనా? ఒక 10 మినిట్స్లో రూహి ఇడ్లీ చేసింది. నేను కూడా, నేను కాదు, నేను ఓన్లీ. అబ్బో సేల్సా? 7 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. హైడ్లో ఉండకండి లైవ్లో ఉన్న వాళ్ళు. చెయ్యి చెయ్యి, బాగా సేల్ చేయి, బాగా సేల్ చేయి lucky. Money Vaishali Indu Lucky bye bye. Tirumalaiah గారు బాయ్ అండి. Thank you so much లైవ్ని support చేసినందుకు ఇప్పటిదాకా. మహి హాయ్ అండి. మహి గారు welcome to live, thank you so much అండి మహి గారు. Bye all, bye bye. Mahi గారు welcome to live అండి. Thank you so much Mahi గారు లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు. మహేష్ గారు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసి లైక్ ఇచ్చేసేయండి. ఒక 2 లైక్స్ ఇవ్వండి అబ్బా ఎంతసేపటి నుంచి. How are you? Fine అండి, ఫైన్. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Bye all, bye bye. ఒక 2 లైక్స్ కోసం ఇందాకటి నుంచి కష్టపడుతున్నా. సూపర్. ఏంటి సూపర్? ఏంటండి సూపర్? చెప్పండి మహేష్ గారు. సో నేనైతే షాప్కి వెళ్తున్నా ఇప్పుడు, ప్రజెంట్ షాప్కి వెళ్ళాల్సి వస్తుండే. సరే అక్క బాయ్. 10 మినిట్స్ ఉంటుంది సుధీర్, 10 మినిట్స్ ఉంటుంది. 10 మినిట్స్ తర్వాత ఫినిష్ చేస్తా లైవ్.
Thank you. నేనా మీరా? ఓహో! మీరు చాలా బాగున్నారా? Okay. Okay. Nice. Nice. Hi. Okay. Bye. Bye bye chairman గారు. బాయ్ అండి. Thank you so much. ఏం చేస్తే? 10 మినిట్స్‌లో 3 అవర్స్ కంప్లీట్ అయిపోతుంది సుధీర్. ఫినిష్ చేస్తా. ఓకేనా? ఇంకా అగో మీ బావ రావాలి. నన్ను డ్రాప్ చేయాలి కదా షాప్ దగ్గర. అప్పటిదాకా ఉంటది. ఫినిష్ చేస్తా. తిన్నావా సుధీర్? నిద్ర మంపు పోయిందా? సుధీర్ నిద్ర మంపు పోయిందా? ఇంకొక్క లైక్ ఇవ్వండి అబ్బా. సుధీర్ లైక్స్ కంప్లీట్ చేసావా సుధీర్? సుధీర్ ఒక్క లైక్ ఇవ్వు సుధీర్ ఉంటే. అవును రూహి, పులిహోర నేనే చేసిన. తింటే పడిపోతారు. ఓకే అక్క, ఏం లేదులే, చిన్న పని ఉంది. అదే అక్క వైషు ఏదో చెప్తాను అని అంటుంది. ఏం చెప్తుందో? వద్దు. హా, పోయింది అక్క. ఒక్క లైక్ ఇవ్వండి అబ్బా, 40 లైక్స్ కంప్లీట్ అయిపోతాయి. ఒక్క లైక్, జస్ట్ ఒక్క లైక్ చాలు. ఎవరో ఇచ్చారండి ఓయ్ ఆ ఒక్క like. Thank you so much ఇచ్చిన వాళ్ళకి. వద్దు వద్దు, completed. Thank you, thank you Sudheer. Complete చేసాంలే. వద్దు వద్దు, జస్ట్ ఒక 5 మినిట్సే. ఏంటో అడుగుతానులే. ఏంటంట? ఏం చెప్పాలంటుందామె? ఏం చెప్పాలంట?